అందరికీ నమస్కారం ఈరోజు మీడియాలో కానీ వచ్చేటువంటి వార్తల్లో గులేన్ బ్యారీ సిడ్ గురించి ప్రజల్లో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రకాశం జిల్లా గద్దిలో చెందినటువంటి ఒక మహిళ మృతి చెందిందని చెప్పేసి సమాచారం ఉంది ఇది సహజంగా ఉండేటువంటి ఆటో ఎమ్మెంట్సీ ఇది ఈరోజు కొత్తగా వచ్చిందేం కాదు ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిసీజ్ ఇది కాకపోతే నేను ఈ సందర్భంగా వైద్యులందరినీ ప్రభుత్వ వైద్యులు కావచ్చు ప్రైవేట్ వైద్యులు కావచ్చు ఎవరికైనా కానీ సిండ్రోమ్ లక్షణాలు ఏమైనా ఉన్నట్టయితే ప్రత్యేకంగా గమనించి తగిన వైద్యం అందించే విధంగా మీరు సహకరించండి ప్రభుత్వం ముఖ్యమంత్రి అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా వీటి మీద సమీక్ష చేసుకున్నారు ఈ వ్యాధికి అవసరమైనటువంటి ఇమ్యునోగ్లోబిలిన్స్ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో అందుబాటులో పెట్టారు ఎక్కడా కూడా ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు భయపడకుండా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది కానీ ఇది పెద్ద భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం కూడా కాదని తెలియజేసుకుంటూ ప్రజలు ధైర్యంగా ఉండండి వైద్యులు మాత్రం మరొక్కసారి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు గమనించి ట్రీట్మెంట్ సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకోవాలి ఇది ఎటువంటి అంటు వ్యాధి కాదు శరీరంలో ఇంతకుముందు ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు దానికి సంబంధించిన ఆటో ఆటోఇమ్యూల్ డిసీజ్ అనే విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ మరణాలు వచ్చాయి పేపర్లో మీడియాలో వస్తున్నాయనేటువంటి అపోహలు చెందని చెప్పి ధైర్యం కూడా కోరుకుంటూ కోరుకుండా